కోల్కత్తాలోని ట్రైనీ డాక్టర్పై జరిగిన హేయమైన చర్య సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని national medical organisation A P general secretary doctor Harsha Kumar అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక మహిళా డాక్టర్పై జంతువుల కంటే హీనంగా పాశవికతను ప్రదర్శించిన తీరు సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రజలు తమలో చైతన్యంతో మెలిగేలా సమాజాన్ని తీర్చిదిద్దాలని అన్నారు. అలాగే అనంతరం పీజీ డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ, సిపిఏ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రభుత్వం అమలు పరిస్తే తప్ప ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయని తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. పీజీ మహిళా డాక్టర్ మాట్లాడుతూ, తమ ఇంటి వారి కంటే ఎక్కువ సమయం వెచ్చించి సొంత వారికి ట్రీట్మెంట్ చేసేలా, తమ వృత్తికి గౌరవం తెచ్చేలా చేస్తుంటే ప్రజలు మాకిచ్చే బహుమానం ఇదా అని ప్రశ్నించారు. తొలుత జీజీహెచ్ నుండి ర్యాలీగా బయలుదేరి డాక్టర్లు తమ నిరసన తెలియజేస్తూ ప్లకార్డుల ద్వారా ప్రదర్శన నిర్వహించి కలెక్టరేట్ మీదుగా జీజీహెచ్కు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో పీజీలు పాల్గొని తమ నిరసన భావాన్ని తెలియజేశారు.
We want justice! We want justice! We want justice! We want justice! Save us! We want justice! We want justice! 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 We want justice! We want justice! We want justice! We want justice! మహిళలపై అరాచకాలు. We want justice!